నాకు కనపడను మళ్ళీ. నువ్వు బాగా కనపడుతున్నావు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్తో పాటు భారత రాష్ట్ర దేశంలో కూడా చాలా ఆనందంగా ఉంది.
Silent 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 బాబు ప్లీజ్.
ఎందుకంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమితో భారీ మెజార్టీతో ఈరోజు రాష్ట్రంలో మరి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రేపు పన్నెండవ తారీఖున ప్రమాణ స్వీకారం జరగనుంది. దీంట్లో భాగంగా ముందుగా మన భారత భారతదేశంలో ముఖ్యంగా శ్రీకాకుళం ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనం పెందుర్తి కాన్స్టిట్యున్సీ పరవాడ మండలంలో మా యువత అందరూ కూడా మంచి సంబరాలు చేశారు. ఆ సంబరాలు మరి ఆ సంబరాలలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన భారత భారతదేశంలోనే రామ్మోహన్ నాయుడు గారికి కేంద్ర మంత్రి పదవి ఇవ్వడం ఇచ్చినందుకు ముఖ్యంగా నరేంద్ర మోడీ గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి భవిష్యత్తులో మరి ఆంధ్ర రాష్ట్రంతో పాటు మరి కేంద్ర ప్రభుత్వంలో కూడా మా నరేంద్ర మోడీ గారితో రామ్మోహన్ నాయుడు గారు పనిచేస్తున్నందుకు మరి ఇంకా మంచి అభివృద్ధి జరుగుతుందని మేము ఆశిస్తున్నాం. దానికి అనుగుణంగా ఆయన చేయగలరు, ఆ శక్తి ఆయనకు ఉంది. దానికి తోడుగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి ఉన్నందువలన మాకు ఇంకా ఈ రాష్ట్రం ఇంకా బాగుపడుతుందని చెప్పి మేము అందరం ఆశిస్తున్నాం. Thank you.
ముందుగా నూట నలభై కోట్ల మంది భారత ప్రజల తరపున కొత్త మంత్రిమండలి కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, నూతనంగా ఏర్పడ్డ మంత్రిమండలందరికీ శుభా హార్దిక శుభాకాంక్షలు. ఈరోజు ఎంతో శుభదినం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి మరింత సంతోషకరం. ఎందుకంటే ఐదేళ్ళు ఎంతో దుర్మార్గమైన పాలన నుంచి మనకి విముక్తి కలిగింది. ఈ విముక్తికి ఎన్డీఏ కూటమికి ప్రజలు పట్టం కట్టారు. గెలుపు మాత్రమే కాకుండా ఒక సునామీలాగా ఎంతో ఘనమైన విజయాన్ని కట్టబెట్టారు. ఆంధ్ర రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయి. ముఖ్యంగా కేంద్ర మంత్రివర్గంలో ముగ్గురు ఆంధ్రులకు మంత్రి పదవులు దక్కాయి. ఈ ఐదేళ్ళు అపారమైన నిధులు ఖచ్చితంగా ఇస్తానని మోడీ గారు ఎన్నికల్లోనే హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆంధ్ర రాష్ట్రాన్ని ఖచ్చితంగా బాగు చేసుకుంటాం. అభివృద్ధి పదాన అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు ముందుండి నడిపిస్తారు. మనకి ఎంతో మంచి రోజులు ముందున్నాయి. ఈ ఐదేళ్ల కాలంలో ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు ఖచ్చితంగా మారతాయి. అలానే young dynamic leader Rammohan Naidu గారు, అలానే బీజేపీ నుంచి తొలిసారిగా ఎన్నికైనప్పటికీ బీజేపీలో నో రాజకీయాలు నేర్చుకొని బీజేపీలోనే ఉన్నటువంటి నరసాపురం ఎంపీ గారికి కూడా మంత్రి పదవి ఇవ్వడం జరిగింది, శ్రీనివాస్ వర్మ గారికి. ఖచ్చితంగా ముగ్గురు కేంద్ర మంత్రులు, అలాగనే రాష్ట్రంలోని సరైన మంత్రిమండలి అందరూ కలిపి రాష్ట్రాన్ని బాగు చేసుకుంటాం. దేశం ఖచ్చితంగా వికసిత భారత్ వైపు అడుగులు వేస్తోంది. రెండేళ్ళు అంటే రెండు టర్ములుగా పదేళ్ళుగా చేస్తున్న అభివృద్ధి ఇంకొక ఐదేళ్లను మనం కొనసాగిస్తూ భారతదేశాన్ని అభివృద్ధి పదాన ఖచ్చితంగా ప్రధానమంత్రి మోడీ గారు నడుపుతారని ఆశిస్తూ అందరికీ మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై.